డి.హిరేహాల్ మండలంలోని చర్లపల్లి గ్రామంలో మండల కన్వీనర్ యు.హనుమంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యు.హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ.
టీడీపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలియజేశారు. మరియు ప్రతి గడప గడపకు వెళ్లి టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ మినీ మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల convener U Hanumanth Reddy, K P S Somanagowda, cluster incharge Mohan Reddy, Sadasivareddy, Mondi Mallikarjuna, Koti Basava, Nagalapuram మాజీ సర్పంచ్ మల్లికార్జున గౌడ, చర్లపల్లి మాజీ సర్పంచ్ మల్లికార్జున రెడ్డి, వైస్ సర్పంచ్ బుజ్జి, కారూరు హేమారెడ్డి, కె హనుమంత, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మన నాయకుడు కూడా బీసీ నాయకుడు కాబట్టి మీ అందరి మద్దతు కాలువ శ్రీనివాస్ గారికి మద్దతు పలికి మండలంలోనే అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే chandrababu naidu గారు సూపర్ సిక్స్ అనే ఒక పథకాన్ని పెట్టాడు. సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి గ్రామంలో పద్దె ప్రతి ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తారు. అలాగే బస్సు ఫ్రీ, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తారు. ఇంట్లో చదువుకునే ప్రతి బిడ్డకు ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేలు, నా ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తారు. అట్లాగే రైతులైతే ఇన్పుట్ సబ్సిడీ కింద ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తారు. ఇంట్లో చదువుకున్న వ్యక్తి ఉద్యోగం రాకుండా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు సహాయం చేస్తారు. అలాగే చంద్రన్న బీమా యాభై పది లక్షల రూపాయలు యాక్సిడెంట్లో చనిపోతే పదివేల లక్షల రూపాయలు చంద్రన్న బీమా సహాయం చేస్తారు. అలాగే ఈరోజు యాభై సంవత్సరాల వయసుకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. chandrababu naidu దీన్ని అనౌన్స్ చేశారు. ఏప్రిల్ నుంచి ఈ నెల నుంచే ప్రతి మహిళకు గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏప్రిల్ నుంచి మూడు నెలలు కలుపుకొని ఒకటేసారి నాలుగు వేలు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దయచేసి గ్రామస్తులు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్పి అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటారు. జై హింద్, జై తెలుగుదేశం.